అందరికీ నమస్కారం. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్. మా దగ్గర పేషంట్ కేర్, బేబీ కేర్, house keeping, cooking, elder care డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి. నిన్న ఒక వీడియో పెట్టామండి. అది ఏంటంటే దిల్సుఖ్ నగర్లో బేబీ కేర్ టేకర్ ఉందని చాలా మంది కాల్ చేశారు. కాకపోతే కొంతమందికి అర్థం అవటం లేదు. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీలు అయితే కాదండి. ఒకవేళ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీలు అయితే మాత్రం మేము ఇదే ఛానల్లో నెంబర్ పెడతాం, డైరెక్ట్ కస్టమర్ నెంబరే పెట్టేస్తాము. కాకపోతే 24/7 చేసే డ్యూటీలు కాబట్టి వెళ్ళే వాళ్ళు అక్కడే ఉండి చేసుకోవాలి కాబట్టి మేము మా నెంబర్లో పెడుతున్నాం. మీరు మా ఆఫీస్కి వస్తే మా ఆఫీస్ నుంచి మేము డైరెక్ట్ వెళ్ళి కస్టమర్తో మాట్లాడి అక్కడ ఇంటికాడ వెళ్ళి దించేసి వస్తాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రండి. సాలరీ అయితే 18,000, 18,000 ఇస్తున్నాము. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి. ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే ఉన్నాయి, బేబీ కేర్ ఉన్నాయి, ఎల్డర్ కేర్ ఉన్నాయి, పేషంట్ కేర్ ఉన్నాయి, next cooking and house keeping ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎవరైనా చేసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సపోర్టింగ్, డైపర్, పిల్లల్ని చూసుకోనికి, ఇంట్లో పని, వంట పని చేసిన వాళ్ళు ఆల్రెడీ ఎవరైనా చేసిన వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా రండి, డ్యూటీలు అయితే ఉన్నాయి. సాలరీ 18,000 ఇస్తున్నాము. ఇంకొకటి, ఆ డ్యూటీలు లోకల్ హైదరాబాద్లోనే ఉంటాయండి. ప్రస్తుతానికైతే లోకల్ హైదరాబాద్లోనే పెడుతున్నాము. నాన్ లోకల్ ఏమైనా కాల్స్ వస్తే కూడా మేము ఇదే ఛానల్లో చెప్తాము. నాన్ లోకల్ వెళ్ళే వాళ్ళు కూడా నాన్ లోకల్ వెళ్తే మాత్రం వేరే నాన్ లోకల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ అటు సైడ్ వెళ్తే మాత్రం, మహారాష్ట్ర అటు సైడ్ వెళ్తే మాత్రం సాలరీ అదనంగా ఉంటుంది. ఆ సాలరీ కూడా ఎంత ఇస్తాం ఏంటనేది చెప్తాము. ప్రస్తుతానికైతే 18,000 లోకల్ హైదరాబాద్కి అయితే మాత్రం 18,000 ఉన్నాయి. మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉన్నాయండి. ఎవరైనా మగవాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే కూడా కిందున్న నెంబర్లకు కాల్ చేయండి. మగవాళ్ళకు కూడా సేమ్ 18,000 సాలరీ ఇస్తున్నాం. మగవాళ్ళకైతే సపోర్టింగ్, డైపర్ రెండే డ్యూటీలు ఉంటాయి. సపోర్టింగ్ డ్యూటీ, సపోర్టింగ్ డైపర్ అంటే పెద్ద ఆయన ముసలాయనకు, ఫర్ ఎగ్జాంపుల్గా ముసలాయన బెడ్ మీద ఉంటే మాత్రం ఆయనకు టోటల్గా కేర్ తీసుకొని ఉంటుంది. డ్యూటీలు అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా రండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోస్ వస్తూనే ఉంటాయి, ప్రతిరోజు పంపిస్తూనే ఉంటాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నంబర్లకు, కిందున్న నంబర్లకు సంప్రదించండి.